Vemana పద్యాలను వేమన పద్యాలను బతుకమ్మ పాట రూపంలో చెప్తున్నా, మీరు చదవండి. ఆ? గంగిగోవు పాలు ఉయ్యాలో, గంటెడైనను చాలు ఉయ్యాలో, కడివెడైననేమి ఉయ్యాలో, కరము పాలు ఉయ్యాలో, భక్తి కలుగు కూడు ఉయ్యాలో, పట్టెడైనను చాలు ఉయ్యాలో, నిక్కమైన మంచి ఉయ్యాలో, నీలమొక్కటి చాలు ఉయ్యాలో, తలుకు బెలుకురాలు ఉయ్యాలో, తట్టెడేలా ఉయ్యాలో, చాటు పద్యమిలను ఉయ్యాలో, చాలదా ఒక్కటి ఉయ్యాలో, మేడి పండు చూడ ఉయ్యాలో, మేలిమయ్యుండును ఉయ్యాలో, పొట్ట విప్పి చూడ ఉయ్యాలో, పురుగులుండును ఉయ్యాలో, పిరికి వాని మదిని ఉయ్యాలో, బింకమీలాగురా ఉయ్యాలో, అల్పుడెప్పుడు పలుకు ఉయ్యాలో, ఆడంబరముగాను ఉయ్యాలో, సజ్జనుండు పలుకు ఉయ్యాలో, చల్లగాను ఉయ్యాలో, కంచు మోగినట్లు ఉయ్యాలో, కనకంబు మోగున ఉయ్యాలో, పూజ కన్నానంచ ఉయ్యాలో, బుద్ధి ప్రధానము ఉయ్యాలో, మాట కన్నా నెంచ ఉయ్యాలో, మనసు దృఢము ఉయ్యాలో, కులము కన్నా మిగుల ఉయ్యాలో, గుణమే ప్రధానం ఉయ్యాలో, కులములో నానొకడు ఉయ్యాలో, గుణహీనుడుండిన ఉయ్యాలో, కులము చెడును వాని ఉయ్యాలో, గుణము వలన ఉయ్యాలో, వెలయు చెరు చెరుకునందు ఉయ్యాలో, వెన్ను వెడలినట్లు ఉయ్యాలో, వేరు పురుగు చేరి ఉయ్యాలో, వృక్షంబు జరుచును ఉయ్యాలో, చీడ పురుగు చేరి ఉయ్యాలో, చెట్టు జరుచును ఉయ్యాలో, కుత్సితుండు చేరి ఉయ్యాలో, గుణవంతు చదురురా ఉయ్యాలో, అల్పబుద్ధివాని కుయ్యాలో, అధికారమిచ్చిన ఉయ్యాలో, దొడ్డవారి నెల్ల ఉయ్యాలో, తొలగు చేయును ఉయ్యాలో, చెప్పు తినడి కుక్క ఉయ్యాలో, చెరుకు తీ పెరుగున ఉయ్యాలో, ఎలుక తోలు తెచ్చి ఉయ్యాలో, ఏడాది ఉతికిన ఉయ్యాలో, నలుపు నలుపే గాని ఉయ్యాలో, తెలుపు రాదు ఉయ్యాలో, కొయ్య బొమ్మ తెచ్చి ఉయ్యాలో, కొట్టినా పలుకున ఉయ్యాలో. ఓకే, thank you. బాగుంది.